హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుడు, మంచి దేవుడు, మన ప్రభు అయిన యేసయ్య కృప ద్వారా మనం బాగా ఉన్నాము, మరి సురక్షితంగా ఉండగలుగుతున్నాం పిల్లలు. ఆయన మనల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్నాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండి నిన్ను నన్ను కాపాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఈ రీతిగా సెలవిస్తాను, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. Isaiah one nineteen. If you are willing and obedient, you will eat the good things of the Lord. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, దేవుని సన్నిధిలో ఉండి ఆయన మాటను అంగీకరించి ఆయన మాటకు అంగీకారంగా ప్రవర్తిస్తే పిల్లరా, ఎంత అద్భుతం దాగి ఉందో ఈ మాటలో మనకు కనబడతా ఉందండి. ఏమంటున్నాడు ఆయన? భూమి యొక్క మంచి పదార్థాలన్నీ కూడా మీరు భుజిస్తారు అంటా ఉన్నాడు, అనుభవిస్తారు అంటా ఉన్నాడు. పిల్లరా, నిజమే, లోకంలో ప్రభు చాలా చాలా మన మనందరి కొరకు ఎన్నో దాచి ఉంచిన తర్వాత, ఎన్నో చేసిన తర్వాత నీకు ఏమేమి కావాలో, నీ యొక్క జీవితంలో నీవు బ్రతకడానికి కావలసిన సమస్తాన్ని సమకూర్చిన తర్వాతే నిన్ను నన్ను ఆయన తన స్వరూపమందు స్వహస్తాలతో చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. పిల్లరా, దీనిలో ఆయన ప్రేమ దాగి ఉందండి. ఆయన నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో కనబడతా ఉంది. అయితే పిల్లలు, నీవు నిన్ను నన్ను చేసిన తర్వాత ఆయన ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఆయన మాట చొప్పున బ్రతకమంటున్నాడు, ఆయనకు విధేయులమై బ్రతకమంటున్నాడు. మనం అలాగ చేసినప్పుడు ప్రభు నీ కొరకు దాచి ఉంచిన ప్రతి మేలును కూడా నీవు అనుభవిస్తావు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే ఆయనకు విధేయత చూపితే పిల్లరా, ఆయన మాట వింటే, ఆయనతో ఏకీభవిస్తే, సమ్మతిస్తే సమ్మతిస్తే పిల్లరా, మనం విధేయత చూపాలంట. విల్లింగ్లీ అన్నమాట. ఏదో చూపించాను అన్న పేరు కాదు, మాట వరుసకు కాదు ప్రియ పిల్లరా, మనం విల్లింగ్ గా మరి మన యొక్క హృదయపూర్వకముగా దేవుని మాటకు సమ్మతించాలి, మనం వినాలి, విధేయత చూపాలి. అప్పుడు లోకంలో నీ కొరకు ఎక్కడెక్కడ ఏమేమి దాచి ఉంచాడో అవన్నీ నువ్వు అనుభవిస్తావు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. నిజమే కదా. ప్రభు నాకు అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, ఇది ఇవ్వాలి అనేది కాలం లేచినప్పటి నుంచి మనకి డెవలప్మెంట్ కోసము మనం ఎలా అభివృద్ధి పొందాలో ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ దేవుడి కార్యం చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు అని చెప్పి ఎంతగా తాపత్రయపడుతూ ఉంటాం పిల్లరా. ఇవన్నీ చేయాలి అంటే, ఇవన్నీ నువ్వు అనుభవించాలి అంటే ముందు దేవునితో ఏకీభవించాలి, సమ్మతించాలి ప్రియులరా. విధేయత చూపాలి. సంపూర్ణమైన విధేయతగా అది ఉంటే కనుక అద్భుతమైన కార్యం మీ జీవితంలో జరుగుతుందండి. అది మీ యొక్క స్టడీసే కావచ్చు, ఈ లోక సంబంధమైన మీ యొక్క భవిష్యత్తే కావచ్చు, ప్రియ దేవుని బిడ్డలారా, మీ బిడ్డల భవిష్యత్తే కావచ్చు, ఏదైనా నీవు ఏది అడిగితే అది దేవుడు నీకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ అక్కడ ఒక కండిషన్ ఉన్న సంగతిని మాత్రం నువ్వు నేను మర్చిపోకూడదండి. అదేమిటంటే విల్లింగ్లీ అంటే సమ్మతించి సమ్మతించి నువ్వు ఆయన పని, ఆయన మాట విని ముందుకు నడిస్తే అద్భుతమైన దీవెనలు పరిశుద్ధాత్మ దేవుడు నీ నా కొరకు చేస్తాడు. పరిశుద్ధ లేఖనాల్లో అనేకమైన మాటలు ఉన్నాయి. సమ్మతింపకుండా ఇద్దరు కూడా నడుతురా అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. అంటే ఏకీభవించకుండా ఎవరు ఏ పని కూడా చేయలేరు. నువ్వు దేవునితో ఏకీభవిస్తే ప్రియులారా, ఆయనతో ఎల్లప్పుడూ కనెక్ట్ అయి ఉంటే ప్రియులారా, మనం అద్భుతమైన కార్యాలు అనుభవిస్తామండి. హనోకు దేవునితో సమ్మతించి నడిచాడండి. ఇలా దేవునితోనే నడిచి వెళ్ళిపోయినట్టుగా ఇంకా ఆయన హనోకుని దేవుడు విడిచిపెట్టలేకపోయాడు, దేవుడు హనోకుని విడిచిపెట్టలేకపోయాడు. ఇద్దరు కలిసి వెళ్ళిపోయినట్టుగా పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజున యేసు ప్రభుని వెంబడిస్తున్నామంటున్న మనము ఆయన నిజముగా వెంబడిస్తూ ఉన్నామా? నిజమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తూ ఉన్నామా? ఆయన చెప్పిన మాటలన్నీ కూడా మనము మరి లక్ష్య పెట్టి ఆ ప్రకారంగా నడుస్తున్నామా లేదా? అనుక్షణము దినదినము మనల్ని మనం పరీక్ష చేసుకుంటూ మన ఆత్మీయ జీవితం, ఇహ సంబంధమైన జీవితాన్ని మనం ఆయనతో ముడిపడి, పరిశుద్ధాత్మ దేవునితో ముడిపడి మనం ముందుకు కొనసాగాలి. యేసు అప్పుడు గొప్ప కార్యములు చేస్తాడు, మనం అభివృద్ధి పథంలో నడుస్తాము. అలాంటి కృప చేత ఆత్మదేవుడు మనందరినీ నింపి నడిపించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం ఈ రీతిగా సెలవిస్తాను. నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ అద్భుతమైన మాటలను గ్రహించండి, మరి మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి, నీతిమంతులుగా బ్రతకండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడానికి స్తోత్రమయ్యా. మీ కార్యం జరిగించే దేవుడు, సమ్మతింపకుండా ఇద్దరు కూడా నడుతురా అని చెప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అవును ప్రభా నాయన, ఆయన నువ్వు ఇచ్చిన జవాబు ప్రభా నాయన, అవును తండ్రి, నీతో సమ్మతించకుండా ప్రభా, అయినా తండ్రి నీ యందు విధేయత చూపకుండా మేము కలిసి నడవలేమన్న సంగతిని ప్రభా నాయన, నువ్వు ఇచ్చే ప్రతి విధమైన దీవెన పొందుకోలేమన్న సంగతిని ప్రభా అయినా మేము గ్రహించి ప్రభా నీతో సమ్మతించి నడవడానికి ప్రభా నాయన, ఆయన ఏకీభవించి నడవడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. మాట చొప్పున మాటతో విధేయత చూపే భాగ్యం మాకు అనుగ్రహించండి, మా బిడ్డలకు అనుగ్రహించండి ప్రభా. ఆయన నీ ప్రియ పిల్లలుగా చెప్పుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డలు ప్రభా నీ మాటను అనుసరించి నడవడానికి ప్రభా నీ దివ్యమైన ఆశీస్సులు పొందుకోగలడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని దివ్య దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా, సహాయం చేయండి. గల హస్తాలు బిడ్డలను సమర్పించుకుంటూ మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉన్న ఆయుష్ ఆరోగ్యం ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.